జాతీయ పతాక రూపకర్త పింగళి వెంకయ్య దేశానికి అందించిన సేవలు ఎనలేనివని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు Pvn Madhav పేర్కొన్నారు. పింగళి వెంకయ్య జయంతిని విజయవాడలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాధవ్ మాట్లాడుతూ పింగళి వెంకయ్య జయంతి దేశవ్యాప్తంగా జరుపుకోవాల్సిన పండగని అన్నారు. 19 సంవత్సరాల వయస్సులో యుద్ధంలో పాల్గొన్నారని, మచిలీపట్నంలో అధ్యాపకుడిగా సేవలందించారని పేర్కొన్నారు.
ఆ జెండా అన్ని చోట్ల ఎగరాలని చేస్తున్న ప్రయత్నం, ఆ యూనియన్ జాక్ యొక్క ఆవిష్కరణ వెనకాల ఉండే కథ ఆయనకి బాగా రగిల్చింది. మన దేశానికి కూడా ఒక జెండా ఉండాలి, ఆ జెండా వెనకాల స్ఫూర్తి ఉండాలి. నిత్యం ఆ జెండాని చూస్తే దేశ పౌరులు ఎందుకోసం నేను బ్రతుకున్నాను, దేశం కోసం జీవించాలి, మరణించాలి అనే ఆకాంక్ష రగిల్చే విధంగా జెండా ఉండాలని చెప్పి ఆయన పుస్తకం కూడా రాయటం జరిగింది. ఇంగ్లీష్లో National Flags of Different Nations అనే పుస్తకం రాసి మహాత్మా గాంధీ గారికి ఇస్తే మహాత్మా గాంధీ గారు చాలా ఆనందపడ్డాడు. నిజంగానే స్వతంత్రం వచ్చే భారతదేశానికి ఏ జెండా ఉండాలి, ఏ జెండా కారణంగా మొత్తం దేశం నుండి ప్రతి పౌరుడు కూడా సగర్వంగా నిలబడగలిగే ఆ జెండా ఏమిటని చెప్పి ఆ విధమైన ఆలోచనల క్రమంలో నిత్యం ఎప్పుడు కలిసినా కూడా జెండా గురించే మహాత్మా గాంధీ గారితో చర్చించేవాడు.